హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో సంక్రాంతి పండుగ రోజున ముఖ్యంగా మనమందరం ఎవరైతే పెద్దలు ఉంటారో, పెద్దలు అంటే మన ముందు తరాల్లో కానీ మన తరాల్లో కానీ ఎవరైతే కాలం చేశారో మనకు ఇష్టమైన వాళ్ళు, మన ఫ్యామిలీలో వాళ్ళు, వాళ్ళని సంక్రాంతి పండుగ రోజున పేరు చెప్పి ఎవరినైనా మనకు తెలిసిన వాళ్ళని ఆ పోలికలతో ఉన్న వాళ్ళకి పేరు చెప్పి బొట్టు పెట్టి ఈ అటుకులను బెల్లాన్ని ఇచ్చి పంపిస్తాము. ఎందుకు అటుకులనే పంపించవచ్చు, ఇప్పుడు మనకి అవైలబిలిటీగా చాలా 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 ఐటమ్స్ ఉన్నాయి కదా, ఎందుకు అటుకులనే నివేదిస్తాము అంటే మన పూర్వం ముఖ్యంగా రైతులు ఎక్కువగా ఉండేవారు. రైతులకి ఆ పర్స్ ఆ రోజు అంటే ఆ పండక్కి వాళ్ళకి అవైలబుల్గా ఉండేవి ధాన్యం. సో అలా వచ్చినటువంటి ఆ కొత్త ధాన్యమే వాళ్ళ కష్టానికి ప్రతిఫలం. అలాంటి వాళ్ళ కష్టానికి ప్రతిఫలమైనటువంటి ధాన్యాన్ని ఈ రకంగా అటుకులుగా చేయించుకుని, ఇంకా బెల్లం తీపి అంటాం కదా, అప్పట్లో తీపి అంటే స్వీట్ అంటే బెల్లమే. సో వాళ్ళ కష్టానికి ప్రతిఫలంగా వచ్చినటువంటి ఈ యొక్క అటుకులను అలాగే చాలా ప్రీతికరమైనటువంటి తీపి పదార్థమైన బెల్లంతో కలిపి వాళ్ళకి ఇష్టమైనటువంటి పెద్దలకు ఈ రకంగా సమర్పించేవారండి. అంటే వాళ్ళు ఇక్కడ రెండు మనకి చెప్తున్నారు, అటుకులు బెల్లం తినడం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే వాళ్ళకి ఆ రోజు నాడికి ఆ పండగ రోజు నాడికి చేతిలో ఉండేటటువంటిది ధాన్యంతో చేసుకున్న కొత్త ధాన్యంతో తయారు చేసుకున్న అటుకులు మాత్రమే. సో అదే ఆనవాయితీని మనందరం కూడా రైతు బిడ్డలుగానే ఉంటున్నాం కంటే అంటే మూలం మాత్రం రైతు బిడ్డలమే, ఎవరెవరం ఎక్కడెక్కడ సెటిల్ అయినా కానీ. సో అందుకని చెప్పి మనం ఆ ఆనవాయితీ ప్రకారంగానే ఈ రకంగా అటుకులు బెల్లం ప్లస్ సున్నుండలను అయితే మనం ఈ రకంగా పెద్దలకు సమర్పిస్తున్నామండి. సంక్రాంతి పండగ రోజు మెయిన్గా పొద్దు పొద్దున్నే జరిగే సాంప్రదాయాల్లో మేము ఈ రకంగా అటుకులు బెల్లం తయారు చేసుకుని మినప సున్ని ఉండల్ని అరటి పళ్ళని ఇంకా మాకు అవైలబుల్గా ఉంటే వాటిని పెద్దల పేరు చెప్పి అయితే ఇస్తామండి. ఇది మా సంక్రాంతి పండుగ రోజు పొద్దున్నే జరిగేటటువంటి సాంప్రదాయం. అది ఆడవారంటే సమర్ప ఆ పెద్దల్లో ఆడవారైతే ఈ రకంగా మన తెలుగు సాంప్రదాయం ప్రకారంగా కళ్ళకి పసుపు రాసి మెడకు గంధం సమర్పించి నుదుటిన బొట్టును అలంకరించి మన సాంప్రదాయం ప్రకారంగా ఈ అటుకులను అయితే పెద్దలకు సమర్పిస్తామండి. ఇది సంక్రాంతి పండుగ రోజు కేవలం ఆధ్యాత్మిక పరంగాను సైన్స్ పరంగాను కూడా అటుకులను సమర్పించడానికి గల మెయిన్ రీజన్ ఇదేనండి. దాంతో పాటుగా ఇంకొక ఏంటంటే సంక్రాంతి పండుగ రోజు పిల్లలు పెద్దలు అందరం కలిపి దేవుడికైతే దండం పెట్టుకుంటామండి. ఆ రోజు నాడు ఇయర్ స్టార్టింగ్లోనే చెప్పుకుంటాం సంకల్పం ఏదైతే చెప్పుకుంటామో దానికి ఇయర్ అంతా కూడా ఆ విషయం మీదే హార్డ్ వర్క్ చేస్తాము అన్నట్టుగా మన ముందు తరాల వాళ్ళు అయితే మనకి మెసేజ్ ఇచ్చారండి. సో ఏంటి ఇక్కడ సాల్ట్ నూరేస్తున్నారు రోల్ మీద అంటున్నారా, సంక్రాంతి పండగ హడావుళ్ళండి. మేమైతే మా పాత హౌస్కి వెళ్ళామండి. మా పాత ఇల్లు అంటే మేము చిన్నప్పుడు ఎక్కడైతే పుట్టి పెరిగామో ఆ హౌస్కి మేము మా మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, అలాగే మా ఫ్యామిలీ ప్లస్ మా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ, అలా మూడు ఫ్యామిలీలు కలిపి అక్కడే శంక సంక్రాంతి పండుగనైతే సెలబ్రేట్ చేసుకున్నామండి. ఏంటి కట్టెల పొయ్యిని చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? ఇక్కడ గ్యాస్ అవైలబిలిటీ అవేం ఉండవండి. అంటే ఇక్కడ ప్రస్తుతానికి ఎవరూ కూడా కాపురం ఉండట్లేదు. సో అందువలన ఓన్లీ కట్టెల పొయ్యి మాత్రమే అవైలబుల్గా ఉంది. వచ్చేటప్పుడు అయితే చిన్న స్టవ్ తీసుకొచ్చాం, సిలిండర్. సో దాని మీద అయితే పప్పు పెట్టేసాం, టమాటా పప్పు, ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇక్కడ ఒక విషయం నాకు అర్థమైందండి, ఎలాంటి ఫెసిలిటీస్ ఏమీ లేకపోయినా కానీ చాలా ఈజీగా ఏదో ఆడుతూ పాడుతూ చక్కగా ఒక వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ ప్లస్ టమాటా పప్పు ప్రిపేర్ చేసేసుకుని ఒక రెస్టారెంట్ నుంచి ఒక పన్నీర్ కర్రీ ఆర్డర్ పెట్టేసుకున్నామండి. చాలా ఈజీగా అయిపోయింది, తక్కువ టైంలో కూడా అయిపోయింది. మెయిన్గా ఆ రోజు మేము ఎవరినైతే పలకరిస్తూ విజిట్ చేసుకుంటూ కలుసుకున్నామో వాళ్ళ అందరితోని కూడా చిన్ననాటి సంగతులన్నీ ముచ్చట్లన్నీ పెట్టుకునేసరికి ఒక తెలియని ఆనందం అయితే సంక్రాంతి పండుగ రోజు మేము బాగా ఎంజాయ్ చేసామండి. సో ఫైనల్గా అయితే గారెలతో ఎండ్ చేసుకున్నామండి. గారెలతోనే కదా మనకి ఏ పండగలైనా సరే ఎండింగ్ కార్డ్ చెప్తాను. సో బాయ్ బాయ్ అందరికీ కూడా, వన్స్ అగైన్ హ్యాపీ పొంగల్.